నాకు అదే చెప్తున్నా నాకు. నేనేమో డబ్బులు ఇద్దామని వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ భయపడతా భయపడతా దాక్కొని దాక్కొని బతుకుతానంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
బ్రదర్ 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 ఒక విషయం చెప్తా ఉంటారా?
ఉమ్,
నాకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, ఈలో ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా నాకు వద్దు.
ఉమ్,
ఈ లోపు నేను అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుంటా, నా బాధలు నేను పడతాను. లోకేష్ గారి పర్సంటేజ్ ఆఫర్ మనం మాట్లాడుకుందాం.
ఓకే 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 సరే ఓకే.
ఫైనల్ అవకాశం ఇది, నీట్ గా సెట్ చేసుకుందాం. ఇంకో విషయం బ్రదర్, మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోండి, ఎక్కువ టెన్షన్ పడకండి.
టెన్షన్ ఏం పడకుండా ఎలా ఉంటారండి? ఈ ఒకవైపు ఏమో అరెస్ట్ చేస్తాము, ఇది చేస్తాం, ఎల్ఎస్డి కేసులు పెడతాం, డ్రగ్ కేసులు పెడతాం అంటే ఆ,
బ్రదర్ మాట చెప్తారా బ్రదర్? మూడు స్తంభాలు, అంజిబాబు, వేరే చౌదరి, ఆ సిఐ రమేష్, పత్తిపాటి పుల్లారావు పిఎల్ గాని అందరూ టచ్ లో ఉంటారు బ్రదర్.
ఉమ్, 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 ఉమ్.
మీకు అన్యాయం చేపిస్తానా నేను?
సరే సరే బ్రదర్, అయితే నో ప్రాబ్లం.
మీకు ఏదన్నా విషయం ఉంటే నేను మీకు చెప్పకుండా ఉంటానా?
ఏమోనండి, నాకైతే వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇదేదో సెటిల్ అయ్యేటట్లేదు.
వద్దు, నేను మీకు చెప్తా బ్రదర్, చెప్పాక మీరు చేసుకుంటారు, కొంచెం వెయిట్ చేయండి
అక్కడ మా వైఫ్ బాగా భయపడుతుంది, ఏడుస్తుంది, ఆ, ఏం అర్థం కావట్లేదు, ఆ, పిల్లలు ఉన్నారు.
బ్రదర్. అంత టెన్ అంత టెన్షన్ పడొద్దు, నేను మీకు కాల్ చేస్తాను.
ఉమ్,
ఎందుకంటే మళ్ళీ మీరు వెళ్తే మీరు మళ్ళీ రావడానికి ఎప్పుడూ టైం పట్టింది.
ఉమ్. అదే నేను అసలు నేను ఆ, నేను ఇంతకాలం వెయిట్ చేసి ఉద్యోగం కూడా నేను లీవ్ తీసుకొని వస్తానే, ఆ, ఇది సెటిల్ చేసుకుందామని.
ఇన్నాళ్ళు వెయిట్ చేశారు. అవును అవును
ఆ, నేను సెటిల్ చేసుకునే ఉద్దేశం లేకపోతే అసలు
బ్రదర్, ఇప్పుడు మీకు ఫైనల్ పాయింట్ అయితే అర్థమైందా? మీరు డబ్బులు ఇచ్చిన వేస్ట్ అనే మైండ్ సెట్ లో ఉన్నారని అర్థమైంది కదా నీకు? అది అర్థమైతే చాలు నాకు.
యా, అది అర్థమైపోయింది. డబ్బులు ఇచ్చిన వేస్ట్ వీళ్ళకి అని చెప్పేసి అర్థమైంది నాకు.
అది అర్థమైపోయింది కదా.
ఉమ్, యా, అదైతే క్లియర్గా అర్థమైంది. ఉమ్,
నాగు గారు బ్రదర్, నాగు గారు వస్తారు టూ ఓ క్లాక్ నన్ను కలుస్తారు. డైరెక్ట్ అతనితో మీరు ఫోన్ మాట్లాడదు,
ఓకే సరే అండి, మీరు ఏది చేసినా కూడా నాకు కొంచెం కాన్ఫిడెన్స్ చేయండి, లేదంటే నేను ఏదో చచ్చేటట్టు.
ఓకేనా? ఓకే బ్రదర్, అన్ని బ్రదర్ మీకు అన్ని చెప్పే చేస్తా. ఇంకో విషయం బ్రదర్, లొకేషన్ అపాయింట్మెంట్ కూడా మీరు డైరెక్ట్ రావద్దు.
ఉమ్,
మీ పర్సన్ ఎవరో పర్సన్ పిలిపించి అన్నయ్య అపాయింట్మెంట్ అయిందంటేనే రండి.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
మళ్ళీ మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడతాను థాట్ లో మీరు ఉండొద్దు. మీ పర్సన్ ఆ పర్సన్ పంపించండి, అమ్మ నాన్న కాదు, మీ ఫ్రెండ్ ఏమన్నా పంపించండి.
ఉమ్, ఉమ్,
ఓకే, లోకేష్ గారు అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది అన్న టైంలోనే ఇచ్చేయండి.
ఉమ్. సరే అండి.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇది చేసే పర్సన్ కాదు బ్రదర్ నేను.
ఓకే సార్, మీరు నెక్స్ట్ టైం కాల్ చేస్తే కొంచెం గుడ్ న్యూస్తో కాల్ చేయండి. అబ్బా నాకు అసలు ఆ, నాకు అసలు ఫుల్ ఉన్న దాని ఉన్న స్ట్రెస్కి ఈ అడిషనల్ టెన్షన్స్ తోడే నేను ఈ అరెస్ట్ టెన్షన్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ బ్రదర్ మాట చెప్తా అంటారా? కానీ మీరు మీరు ఈసారి ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు మాత్రం ఇన్ఫార్మ్ చేశారండి, తిక్కలు తిక్కలకి వెళ్ళొద్దు, కంప్లీట్ చేసుకుంటారు ఈ లోపు చెప్తున్నా, అర్థమైందా?
సరే
శాంతంగా ఉండండి, నేను మీకు కాల్ చేస్తాను, గుడ్ న్యూస్ తో కాల్ చేస్తా.
ఓకే ఓకే సరే అండి, అయితే ఆల్ రైట్.